టీటీడీలో 100 కోట్ల రూపాయల ముడుపులను వెంటనే బయటపెట్టాలని కేంద్ర మాజీ మంత్రి చింతామోహన్ డిమాండ్ చేశారు. మంగళవారం టీటీడీ పరిపాలనా భవనం ఎదుట కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా కేంద్ర మాజీ మంత్రి చింతామోహన్ మాట్లాడుతూ అలిపిరి సమీపంలోని దేవలోకుకు కేటాయించిన 150 ఎకరాలను రద్దు చేసి టీటీడీలో పనిచేసే ఉద్యోగులందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. అలాగే డిప్యుటేషన్ విధానాలకు స్వస్తి పలికి టీటీడీలో పనిచేసే ఉద్యోగులకే ప్రమోషన్లు ఇచ్చి ఉన్నత పదవులు ఇవ్వాలని కోరారు. కాంగ్రెస్ పార్టీ తెచ్చిన ప్రతి మంగళవారం ఉచిత ప్రత్యేక ప్రవేశ దర్శనాన్ని పునరుద్ధరించాలన్నారు. వీఐపీ బ్రేక్ దర్శనాలను అమ్ముకునే పెద్ద దొంగలను పట్టుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు రవి, గోపిగౌడ్, శాంతి యాదవ్, తేజోవతి, మునిశోభ, రావణ్, వెంకటేష్ గౌడ్, గోపి తదితరులు పాల్గొన్నారు.
టీటీడీ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ నుంచి 100 కోట్ల ముడుపులు అందాయి అని అంటున్నారు. దానిపైన వెంటనే నేను అడిగాను 10 రోజుల నాడు. వెంటనే టీటీడీ వెంటనే ఎవరికి వెళ్ళాయి ఈ 100 కోట్లు, ఈ విషయాన్ని బయట చెప్పాల్సిన అవసరం ఉంది. రెండోది దర్శనాలు. గత కొన్ని సంవత్సరాలుగా దర్శనాలు బ్రేక్ దర్శనం టికెట్లు అమ్ముకుంటున్నారు బ్లాక్లో. పెద్దలే అమ్ముతున్నారు, పిల్లోళ్ళు చిన్నోళ్ళని సంగతి నేను మాట్లాడటంలే, పెద్దలే అమ్ముకుంటున్నారు, బయటపడకుండా సీక్రెట్గా అమ్ముకుంటున్నారు. ఆ పెద్దలు ఎవరు కనీసం ఇప్పుడన్నా ఆపమని నేను డిమాండ్ చేస్తాను. మూడవది మంగళవారి దర్శనం స్థానికులకు ఇవ్వమని మేము డిమాండ్ చేస్తున్నాం. మరి నోరు మెదపటం లేదు టీటీడీ. వెంటనే స్థానికులకు ప్రత్యేక ప్రవేశ దర్శనం మంగళవారం ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం.